కుంటే స్వీకరిద్దాం ఈ పేదోళ్ళని ఎట్లా ఆదుకుందామో చెప్తాము కాక వెంకటస్వామి స్ఫూర్తిగా తీసుకుందాము హైదరాబాద్ నగరానికి వలస వచ్చి ఉద్యోగ ఉపాధి దొరక్క మూసీలో కలుషితమైన వాతావరణంలో బ్రతుకుతున్న వాళ్లకు ఒక మంచి జీవితానికి వాళ్ళకు ఒక మంచి వసతులు కల్పించడానికి అవసరమైన ప్రణాళికలు మీరు సిద్ధం చేయండి ఈ ప్రభుత్వం అది అమలు చేస్తుంది వాళ్ళు దోపిడీ చేసిన దాంట్లో ఒక పది పర్సెంట్ పెట్టి జీవితాలు బాగుపడతాయి పదిహేను వందల కోట్లు ఇవ్వాల వాళ్ళ బ్యాంకులు ఉన్నాయి టిఆర్ఎస్ పార్టీ బ్యాంకులు ఒక ఐదు వందల కోట్లు ఇదే అందరికీ ఇంత తలాయిని వంచి పెడదాము తలాయిని వంచిపెడదాము వెయ్యి ఎకరాల గజలో ఫామ్ హౌస్ ఉంది వెయ్యి ఎకరాలలో ఐదు వందల ఎకరాలు అందరికి ఇందిరాం ఇల్లు కట్టిస్తా నేను ఇల్లు కట్టించే బాధ్యత నాది భూదానం ఉదయ చంద్రశేఖరరావు పోని కేటీఆర్ నీకు యాభై ఎకరాలు ఉంది జన్వాడల ఓ పాతిక ఎకరాలు ఒక పక్కకి మంచి పది అంతస్తులలో అందరికి ఇందిరామి ఇల్లు కట్టిస్తా ప్రభుత్వం నుంచి సొమ్ము ఇవన్నీ మీరు దోసుకుంటూ వచ్చినాయి కదా మీ తాత తప్ప ఇచ్చిన ఆస్త కాదు మీ తాత ఇచ్చింది కాదు కదా మీరు అందరు రెండు వేల తొమ్మిది కంటే మీరు రెండు వేల తొమ్మిది ఎన్నికలల్లో ఎలక్షన్ వీటి పెట్టారు కదా రెండు వేల ఐదులో హరీష్ రావు ఎలక్షన్ అఫిడౌవిట్ ఉంది రెండు వేల నాలుగులో కేసీఆర్ వీటి ఉంది ఎలక్షన్ అక్కడ నుంచి వరుసగా తీసుకుంటు వద్దాం మీ ఆస్తులు ఇట్లా పెరిగినాయో తెలుస్తాయి మీ టీవీలు ఎట్లు వచ్చినాయి పేపర్లు ఎట్లు వచ్చినాయి ఆస్తులు ఎట్లు వచ్చినాయి ఫార్మ్ హౌజ్లు ఎట్లు వచ్చినాయి ఆఫీసులు ఎట్లు వచ్చినాయి ఇవన్నీ వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎట్లు వచ్చినాయి తెలంగాణ ఉద్యమంలో పిల్లలందరూ చచ్చిపోతుంటే ఆస్తులన్నీ కోల్పోతుంటే మీ ఆస్తులు మాత్రం గుట్టలో పేరకపోయినాయి మీరు మాత్రం పాతిక ఎకరాలలో వెయ్యి ఎకరాలలో ఫామ్ హౌస్లల్లో మీరు జమీందారులలాగా బతుకుతారు తెలంగాణ నుంచి బతకడానికి వచ్చిన వాళ్ళు మూసి మురికిల్లే చచ్చిపోవాలనా ఏం వాళ్ళకి మంచి జీవన విధానం ఉండొద్దా వాళ్ళ పిల్లలు చదువుకోవద్దా వాళ్ళకి మంచి వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా మంచి ప్రణాళిక తీసుకుందాం కడదాం వాళ్ళ కోసం అవసరమైతే రేస్ కోర్సును బయటకు తరలిద్దాము సిటీ బయటకి రేస్ కోర్సు తరలిస్తే మలక్పేటలో నూట యాభై ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉంది ఈ పేదవాళ్ళందరికీ అందులో ఇల్లు కట్టిద్దాము అంబర్పేట్లో ఉన్న పోలీస్ అకాడమీని ఊరి బయటకు తరలిద్దాము రెండు వందల ఎకరాలు ఉంది అంబర్పేట్లో ఆ రెండు వందల ఎకరాలలో మూసి నది ఒడ్డు ఉన్న పేదోళ్ళందరికీ మంచి ఇల్లు కట్టిద్దామయ్యా ఏం ఇదంతా ప్రభుత్వం ఆస్తులే కదా పేదలకు మంచి చేద్దాం మీరు వచ్చి సూచన చేయండి మీద ఒక కమిటీ వేస్తాం దాంట్లో రాజేందర్ని పెడతాం కేకేఆర్ ను పెడతాం హరీష్ రావును పెడతాం పొన్నం ప్రభాకర్ గారిని కూడా అందులో పెడతాం మీరు కలిసి సమయం మాకు ఇది సూచనలు ప్రతిపక్షానికి కూడా ఈ పేదలకు మేలు చేయడానికి ఒక కమిటీ వేద్దాం బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం అందరు కూర్చొని పేదోళ్ళకి ఏం చేద్దాము ఆలోచన చేద్దాము ముందుకు రాండి పదేళ్ళు అనుభవం ఉందంటున్నారు కదా మీకు ప్రభుత్వము మంత్రులుగా మీ అనుభవం పేదల కోసం పెట్టురు మీ ఆస్తులు లేకపోయినా సరే కాబట్టి ఇక్కడ ఉన్న నా మిత్రులందరికీ ఒకటే